Hello everyone, this is Bharat, T S RERA certified member in real estate industry. So ఈ రోజు మనకి వండర్ఫుల్ అప్డేట్ వచ్చింది. అదేంటంటే మనకి ఏదైతే గ్రీన్ఫీల్డ్ రోడ్ మనకి అనౌన్స్మెంట్ చేశారో, O R R exit number thirteen Ravaryal Kongarakalan Adibatla ఏదైతే ఉంటుందో అండి, వండర్లా ఎగ్జాంపుల్. సో అక్కడ నుంచి మొదలు పెడితే మనకి త్రిబుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్ వరకు మనకి ఏదైతే గ్రీన్ఫీల్డ్ డెవలప్మెంట్ ఇచ్చారో, సో అదే రోడ్ అనమాట మనకి డెవలప్మెంట్ అనేది ఇప్పుడు అవుతుంది. O R R exit number thirteen Kongarakalan నుంచి మొదలు పెడితే మనకి ఇక్కడ రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ నుంచి ఈ విధంగా, ఇంకోటి మీర్ఖాన్పేట్ ముంచెర్ల ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ నుంచి ఇటు ఆకుతోటపల్లి అనే ప్రాంతం అమంగల్ మండల్ కిందకి వస్తుంది. అక్కడ వరకు మనకి ఈ green field road three hundred feet అనేది డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. సో దాని గురించి ఈరోజు పేపర్లో మనకు వచ్చింది. నేను మీకు ఆ పేపర్లో కూడా మీకు స్క్రీన్ ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. మొత్తం మనకి నలభై కిలోమీటర్ అండి ఇది. ఇటు మహబూబ్ నగర్ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే చాలా ఈజీగా రావచ్చు. ఇటు ఎయిర్పోర్ట్ నుంచి మహబూబ్ నగర్ జిల్లా వెళ్ళడానికి చాలా ఎక్సలెంట్ వే అయిపోతుంది. అసలు చాలా డెవలప్మెంట్ అవుతుంది అక్కడ. సో మొత్తం నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాలు అనమాట. అసలు వండర్ఫుల్ ఆపర్చునిటీ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు మీరు నమ్ముతారో లేదో, లాస్ట్ మనకి లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ డెబ్బై లక్షలకి ఎనభై లక్షలకి ఒక ఎకరా దొరికేది ఈరోజు అక్కడ. ఈ రోజు చూసినట్లయితే మినిమం మినిమం అనుకున్న సరౌండింగ్ ఏరియాలో రెండున్నర కోట్ల నుంచి మొదలు పెడితే నాలుగు కోట్ల వరకు ఒక ఎకరా రేట్లు అయిపోయినాయి. అంటే రైతులు ఈ విధంగా రేట్లు అమ్మేటప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించండి, రియల్ ఎస్టేట్ ఏ విధంగా బూమ్ అవుతుంది. ఖచ్చితంగా అక్కడ చుట్టుపక్కల అన్ని డెవలప్మెంట్ అవుతుంది మనకి. ఇటు కందుకూరు కానీ, కడ్తాల్ కానీ, అమంగల్ కానివ్వండి, తలకొండపల్లి, ఏదైతే ఈ రీజనల్ రింగ్ రోడ్ అన్నారు ఆల్ ఏరియాస్ మనకి హెచ్ఎండిఏలో అనేది కలపడం జరుగుతుంది. సో హోప్ఫుల్ ఇంకో వన్ టూ మంత్స్లో మనకి మెగా మాస్టర్ ప్లాన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది రిలీజ్ చేస్తే కనుక మనకి ఇంకా బీభత్సంగా పెరిగే అవకాశాలు ఉంటుంది. సో మీకు ఏ డౌట్ ఉన్నా సరే అక్కడ మా స్క్రీన్ మీద మా నంబర్ మెన్షన్ చేస్తాము. మేము ఇంటికి వచ్చి ఫ్రీగా డెమో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కాన్సెప్ట్ ఏంటంటే which is highway for better for future investment in surrounding Hyderabad అనే కాన్సెప్ట్తో we are giving free demo also. Please contact us. అక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ మెన్షన్ చేస్తున్నాము. So thank you so much for watching this video. జై హింద్.